చంద్రబాబు మేనిఫెస్టోను ప్రజలు నమ్మడం లేదని విశాఖ వెస్ట్ వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ఆడారి ఆనంద్ కుమార్ అన్నారు. విశాఖ పశ్చిమ నియోజకవర్గం యాభై రెండవ వార్డులో ఆడారి ఆనంద్ కుమార్ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తానంటూ చంద్రబాబు యువతను తప్పుదోవ పట్టిస్తున్నారని మండిపడ్డారు. రెండు వేల పద్నాలుగులో ఆరు వందల హామీలు ఇచ్చిన చంద్రబాబు ఒక్కటి కూడా నెరవేర్చలేదని విమర్శించారు. ఎన్నికల్లో వైసీపీ గెలుపు ఖాయమని ధీమా వ్యక్తం చేశారు.
ఏదైతే ఉందో ఈ మధ్యన జగన్మోహన్ రెడ్డి గారు రిలీజ్ చేయడం జరిగింది. ఆ మేనిఫెస్టో తీసుకెళ్లి మేము ప్రజలకి చెప్పే ప్రయత్నంలో ప్రజలు ఒకటే చెప్తున్నారు, ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఒక సంక్షేమ పథకం పెట్టినా, లేకపోతే ఆరు పెట్టినా, ఏడు పెట్టినా, పది పెట్టినా, ఎన్ని పెట్టినా కూడా నూటికి నూరు శాతం ప్రజలకు అందే కార్యక్రమం జగన్మోహన్ రెడ్డి గారు చేస్తారు. మరి మేము టీడీపీ కూడా రిలీజ్ చేసింది కదా మేనిఫెస్టో, ఏంటమ్మా మీరు చూసారంటే ఈరోజు ఆ మేనిఫెస్టో అన్నది మాకు తెలియదు, మేనిఫెస్టో చూడవలసిన అవసరం లేదు, చూసినా కూడా ఉపయోగం లేదు. రెండు వేల పద్నాలుగులో మేము చూసాం, ఒక ముగ్గురు ఫోటోలు వేసి అటు మోడీ గారి ఫోటో కానీ, ఇటు పవన్ కళ్యాణ్ కానీ, అటు చంద్రబాబు నాయుడు ఫోటో వేసుకొని ఆరు వందల అంశాల మీద ఈరోజు రిలీజ్ చేయడం జరిగింది. రిలీజ్ చేసిన తర్వాత కూడా ఒక్క ఒక్క అంశం కూడా పద్నాలుగు నుంచి పదిహేను పంతొమ్మిది వరకు కూడా ఒక్కటి కూడా ఈరోజు ఆయన నెరవేర్చలేని పరిస్థితి. ఈరోజు ఆయన ఆరు వేలు ఇవ్వనియండి, అంతకంటే ఎక్కువ ఇవ్వనండి, జనాలు మేము నమ్మే పరిస్థితి లేదు. మేము చూడవలసిన అవసరం కూడా లేదు ఆ మేనిఫెస్టో. ఎందుకంటే అవన్నీ బూటకం. ఈరోజు ఒక వియత్నాం అయిపోతుంది, ఒక శ్రీలంక అయిపోతుంది. ఈ పథకాలన్నీ ఇవ్వడం వలన ప్రజలందరూ సోమరిపోతులు అయిపోతున్నారు. ఈ విధంగా మాట్లాడిన వ్యక్తులు ఇప్పుడు ఏదైతే జగన్మోహన్ రెడ్డికి ఇచ్చిన మేనిఫెస్టో, కొత్త మేనిఫెస్టో, దానికి ఆరంతలు ఆర్థిక భారం మన రాష్ట్రం మీద పడబోతుంది. ఏదైతే టీడీపీ ఇచ్చిన మేనిఫెస్టో, దీన్ని ఏ విధంగా మనం నమ్ముతాం? అటువంటి వ్యక్తి మేము నమ్మమని చెప్పి ప్రజలు డైరెక్ట్గా చెప్పారు.